హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ అయితే ఎలా వస్తుందో వీడియోలో చూసేస్తే పర్ఫెక్ట్గా వచ్చే కొలతలతో అయితే చెప్తున్నానండి. కేజీ బిర్యానీకి కేజీ చికెన్ ఎక్కడ అడుగు మాడకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా చేసినారంటే టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. నా ఇది నాది పూచి యాజ్ టీజ్గా కొలతలతో చేస్తే ఒక కేజీ చికెన్కి ఒక కేజీ చికెన్ బిర్యా రైస్కి ఒక కేజీ చికెన్ అయితే తీసుకోవాలి. ముక్క అనేది బాగా మెత్తగా ఉంటుంది. నీట్గా ఉడికించి పర్ఫెక్ట్గా అంటే గంజి పట్టకుండా ఉంటుంది బిర్యానీ, అడుగు మాడకుండా చుక్ అయితే అంత పర్ఫెక్ట్గా అయితే వస్తుంది బిర్యానీ. ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలైతే ఈ వీడియోలో మనం చూసేస్తామండి. ఇక్కడ బిర్యానీ కడాయి బాగా అడుగుపాటి మందం అయితే తీసుకుంటే మన బిర్యానీ మాడకుండా ఉంటుంది. ఇక్కడ ఒక పాత్ర బిర్యానీకి ఒకటి ఎసురు కాగబెట్టుకునేదానికి అయితే రెండు పాత్రలు అయితే తీసుకున్నాను. ఒక పాత్రలో నీళ్లు వేసి మసాలా వేసుకున్నాను. ఇంకొక పాత్రలో బిర్యానీ గుండా ఉంచి దాంట్లో బిర్యానీ మసాలా అయితే పట్టా, లవంగం, ఇలాచి, ఈ బిర్యానీ ఆకు అయితే వేసి ఫ్రై బాగా బుడ్డగా వే ఇలాచీలు అయితే వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసి ఇప్పుడైతే మనం హాఫ్ కేజీ ఆనియన్ని తరిగి పెట్టుకుని ఆ ఆయిల్లోనే అయితే వేసి వేసుకోవాలి. ఇక్కడైతే బ్రౌన్ ఆనియన్ వచ్చేంత వరకు అయితే మనం ఆనియన్ని బాగా వేయించుకోవాలి. ఒక నైంటీ పర్సెంట్ ఆనియన్ వేగిన తర్వాత మనం వెంటనే సిమ్లో అయితే ఉంచుకోవాలి. లేకపోతే మనం ఉల్లిపాయలు చిన్నవి పెద్దవి కట్ చేస్తాం కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నేనైతే కేజీ రైస్ని నానబెట్టి త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసినామంటే రైసు గంజి పట్టకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడైతే ఆనియన్ బ్రౌన్ ఆనియన్ లాగా అయితే వేగిపోయిన తర్వాత టమాటాలు రెండు పెద్ద టమాటాలు అయితే కట్ చేసి వేసుకుని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని బాగా కలుపుకున్నాను. తర్వాత పసుపు ఒక స్పూన్ the మిరప ఒక కారపొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూను ఇంట్లో చేసుకున్న బిర్యానీ మసాలాతో చేసుకున్న పౌడర్ అయితే వేసుకున్నానండి. బిర్యానీ మసాలా అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం అన్నీ అడుగు మాడకుండా కలబెడుతూ ఉండాలండి. కొంతసేపు మనం స్లో చేసినా కూడా కలబెట్టకపోయినా కూడా అడుగు అనేది మాడిపోతుంది. బిర్యానీకి ఎక్కడ అడుగు పట్టకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం మసాలాలంతా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము దీనికైతే నేను వంద గ్రాములు పెరుగునైతే వేసుకున్నాను. పెరుగు కట్ చేసి వేసుకున్న తర్వాత ఆల్రెడీ చికెన్ అయితే త్రీ టైమ్స్ వాష్ చేసుకుని ఉప్పు నీటిలో కడిగి అయితే ఉంచుకున్నాను. ఆ చికెన్ని ఇందులో అయితే వేసుకుని పెరుగు అయితే వేసుకున్నాం కాబట్టి ఎక్కడ మాడకుండా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ ఈ పొజిషన్లోకి అయితే చికెన్ని కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టి చికెన్ని ఐదు నిమిషాలు ఉడికించి సిమ్లోనే ఉడికించాలి.
హై ఫ్లేమ్లో పెట్టయితే చికెన్ మాడిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పుడు మనం ఉప్పు కారం అయితే ఎట్టుందో చూసుకోవాలి. అదేవిధంగా మనం రైస్ అయితే వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత మనం కా నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే అందులో వేసుకొని అందులో కూడా ఉప్పు ఉప్పు అయితే సరి చూసుకోవాలి, తక్కువ అయితే వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. చికెన్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయిన తర్వాత మనం ఇక్కడ రైస్ వేసుకున్నాక ఒక పొంగు వచ్చినాక సెవెంటీ పర్సెంటేజ్ అయితే రైస్ కుక్ అవ్వాలి. ఈ ఫస్ట్ ఫ్లేమ్లో మనం సెవెంటీ పర్సెంటేజ్ కుక్ అయిన తర్వాత లాస్ట్లో ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత కూడా వేసుకోవచ్చు. మనం ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత రైస్ని జల్లెల్లో తీసి నీళ్ళ వాటర్ అంతా వడగట్టి ద బిర్యానీ దమ్ములో అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనకు పది ఒకే ఒక ఐదు నిమిషాలు దమ్ వేసుకున్నామంటే హై ఫ్లేమ్లో పెట్టి స్టవ్ మనకు దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మనం వేసిన పెనంలోనే ఉడికి అది బాగా రైస్ కుక్ అయిపోతుంది. ఇక్కడ మజ్జిగ అయితే రెడీ చేసుకున్నాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.